Hi friends, welcome to our channel. నేను ఈ యొక్క వీడియోలో సెవెంత్ క్లాస్ సంబంధించి two thousand twenty four and twenty five academic ఇయర్కి సంబంధించి ఇంగ్లీష్ మోడల్ క్వశ్చన్ పేపర్ అంటే ఎఫ్ఏ వన్కి ఫార్మేటివ్ అసెస్మెంట్ వన్ ఎఫ్ఏ వన్కి మనకి మోడల్ క్వశ్చన్ పేపర్ అనేటువంటి అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు సిలబస్ ఏ విధంగా ఉంది, క్వశ్చన్స్ అనేటువంటి ఏ విధంగా వస్తున్నటువంటిది అప్లోడ్ చేశాను. అదేవిధంగా నేను లాస్ట్ ఇయర్ మనకి గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి క్వశ్చన్ పేపర్స్ని కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. అవి కూడా మోడల్ క్వశ్చన్ పేపర్స్గా మీరు చూడండి. అప్పుడు కూడా మీకు లాస్ట్ ఇయర్ ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయి, ఈ విధంగా ఈ ఇయర్ ఏ విధంగా వస్తాయనే దాని మీద మీకు ఒక క్లారిటీ అనేటువంటిది వస్తుంది. ఓకేనా? సో మన ఛానల్లో ఇంగ్లీషే కాదు, అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి మోడల్ క్వశ్చన్ పేపర్స్ని కూడా నేను అప్లోడ్ చేశాను. అవన్నీ చూడండి. అవన్నీ చూసినట్లయితే మీకు ఎఫ్ఏ వన్లో మంచి మార్క్స్ అనేటువంటివి వస్తాయి. ఓకేనా? అన్ని సబ్జెక్టులకు సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నేను ఎప్పటికప్పుడు మీకు రెస్పాండ్ అవుతూ ఉంటాను. ఓకేనా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.